వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అని ప్రార్థింపక భక్తకల్పకము అవిద్యాసూత్రదాత్రంబు జీవనఖేదాంబర కర్తరీముఖము కైవల్యార్థదానామృతాసనరత్నంబు తుషారశైలతనయాజంపత్య సంపన్న పావన గార్హస్థ్యము కాళహస్తిపుర దైవం విచ్చే సాయుజ్యము. ఆ విధంగా నత్కీరుడు ప్రార్థింపగా భక్తులకు కల్పవృక్షమైనవాడు, మాయా అనే సూత్రానికి కొడవలి వంటివాడు, జీవిత బాధలనే వస్త్రాలకు కత్తెర మొన అయినవాడు, పార్వతీ దాంపత్య సంపన్నమైన పవిత్ర గృహస్థాశ్రమం కలవాడు అయిన శ్రీకాళహస్తీశ్వరుడు సాయుజ్య రూప మోక్షాన్ని ప్రసాదించాడు నత్కీరునికి. అష్టాపదగిరిచాప అష్టాపదగర్భ కేశవార్చిత చరణా అష్టాపదముఖరీ జనితాష్టాపదకమల వాసనాధీనమనా వాసనాధీనమనా. మేరుపర్వతం విల్లుగా కలవాడ, బ్రహ్మ విష్ణువుల చేత పూజింపబడిన పాదములు కలవాడ, సువర్ణముఖరీ నదిలో పుట్టిన బంగారు తామర పువ్వుల వాసనకు వశమైనవాడా. మునీంద్రమౌనముద్రికా సముక్తముక్త వాసనా సనాతనాత్మసేవకార్తి సారసావళి ఘనా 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 ఘన ప్రకాశ కాయజాగ్ని జీవనా వనాధినాథ నందనేశ వాగధీశ పావనా. మునిశ్రేష్ఠుల మౌనముద్రచే బాగుగా వ్యక్తం చేయబడిన విడువబడిన పుణ్యపాప రూప సంస్కారములు కలవాడా, సనాతనులైన తన భక్తుల బాధలని పద్మపంక్తికి మదపుటేనుగు వంటివాడా, వర్షించే మేఘం వంటి దేహప్రకాశం గల మన్మధుడనే అగ్నికి జలమైనవాడా, బ్రహ్మ విష్ణుల సేవలు పొందినవాడా, శ్రీ కాళహస్తీశ్వర స్వామి శరణు శరణం. శ్రీకంఠ కంఠభూషిత కాకోదరవరా వరాకఖండమత వ్యాఖ్యాకోలాహలదూర చిదాకృతి జితకాల కాళహస్తీశ శివా.
కాలకూట విషాన్ని కంఠమునందు ధరించినవాడా, కంఠమునందు సర్పరాజైన వాసుకిని అలంకారంగా దాల్చినవాడా, శివదూషకులు ప్రచారం చేసే కోలాహలానికి అందనివాడా, జ్ఞానస్వరూపుడా, యముని జయించినవాడా, కాళహస్తీశ్వర శివ. రాజులు వీరఘోరాజులలో వలరాజులౌదురు జయరతికి ననగా కొమ్మలగమి కోట కొమ్మలెక్కి నిలింపకుజము కొమ్మల విరుల్ కోయుననగా నాగావళికి చందనాగానిల స్వాదన ఆగమన ద్వారము అగడితనగా శతకోటి రుచిరత్న సౌధకోటి ప్రభాకోటి హేళికి ప్రతికోటి అనగా పౌరుషౌన్నత్య నిమ్నతాభావిభూతి చొక్కమై ప్రజ సంపద చొక్కి మెరయా హరుడు చొక్కేశ్వరుండు మీనాక్షిపతియు కాపురం బుండు అమ్మధురాపురంబు. రాజులు ఘోర వీర యుద్ధాలలో జయమనే రతీదేవికి మన్మధులవుతారు. అంటే పరాక్రమవంతులై ఉంటారు. స్త్రీల సమూహం కోట శిఖరాలపై ఎక్కి దేవతా వృక్షశాఖల నుండి పువ్వులను కోస్తూ ఉంటారు. అంటే కోట శిఖరాలు అంత ఉన్నతంగా ఉన్నాయన్నమాట. పాతాళలోకంలోని సర్పాలు చందన పర్వత వాయువు ఆస్వాదించడానికి ఆగమన ద్వారం అగట్త, అంటే కందకం అంత లోతుగా ఉందన్నమాట. వజ్రాయుధం వంటి కాంతి కలిగిన లెక్కలేనని మణిమయాలైన రాజసౌధాల కాంతి సూర్యకాంతికి ప్రతిద్వందిగా ఉంటుందట. అంటే కాంతి సంపదచే అలరారుతూ ఉంటుందట. ప్రజలు కలిమిచేత పరవశించి ఉంటారు. ఆ ప్రకారంగా సుందరేశ్వర స్వామికి మీనాక్షీదేవికి స్థిర నివాసమైన మధురాపురం విలసిల్లుతూ ఉంది. వనజాక్షికిం జనన సింధువు తత్పురి బొమ్మరిండ్లు నానావసతంబులు ఆత్మసఖులు అంబుజలోచనలు ఆటపట్లు ధాత్రీవర మార్గముల్ రథహరిద్విరదాదులు బొమ్మలు ఆడు నిచ్ఛావచనావళుల్ నిగమశాస్త్రములై విలసిల్లు నెప్పుడు.
ఆ మధురా నగరం లక్ష్మీదేవికి జన్మనిచ్చిన సముద్రం వంటిది. బహుప్రకారములైన నగరంలోని ఇళ్లన్నీ లక్ష్మీదేవికి బొమ్మరిళ్ళు. ఆ నగరంలోని స్త్రీలు లక్ష్మీదేవికి చెలికత్తెలు. ఆ నగరంలోని రాజమార్గాలు, అశ్వములు, గజములు మొదలైనవన్నీ లక్ష్మీదేవికి ఆటబొమ్మలు. ఆ నగర ప్రజలు అభిలాషానుసారం మాట్లాడే మాటలన్నీ వేదశాస్త్రాలు. ధరణికి కంఠభూషణము తన్నగరంబు తదీయమస్తకాభరణము పార్థివాన్వయము ప్రాణము దానికి రాజనందనోత్కరము తదాత్మకున్ మదనదాహరసప్రద వైశ్యవీధి తత్సరసిజలోచనల్ గురుతు చక్కదనంబున వారిలోపలన్ తత్సరసిజలోచనల్ గురుతు చక్కదనంబున వారిలోపలన్. ఆ మధురా నగరం భూమికి కంఠభూషణం, రాజవంశం ఆ నగరానికి శిరోభూషణం, ఆ రాజవంశానికి రాజకుమారుల సమూహం ప్రాణం, ఆ రాజకుమారుల మనస్సుకు వేశ్యావీధి మదన తాపకరం, ఆ వేశ్యకాంతలు చక్కదనానికి గురుతులు.